پڑا وقت کے دوران وائس میں بولے تھا میں بچل بیٹھا بڑا اں ایک کوئی اور کون ہے یہاں میں جبتے کوئی اور کارن کے حوالے سے جوڑا کمیٹی میں اڑستے تمام نے شروع کروں یہ طرح کی قانون میں سبعتا یہ تو بھی ہے کہ ہم قانونی میں تھا اور ہم سبتا تو ہم قانونی سطحوں میں صاحب رو یعنی امن و امن و یکتاوی கார்கு அந்த சலா சலாச்சைபட்டார் காட்டி ராஷ் மொத்தமாக காரிக்கு அந்த நான் பேரு ஜி கொண்ட கிருஷ்ணா ஜி பிள்ளைங் வீடு ஜிஐடி அனுபந்த கிருஷ்ணா ஜி వహించడం జరుగుతుంది సెప్టెంబర్ పదిహేనో తారీఖున రాష్ట్ర లేబర్ కమిషనర్ ఆఫీసు భవన్ నిర్మాణ కార్మికులు చెలో విజయవాడ కార్యక్రమం తీసుకొని కార్మిక సంక్షేమ బోర్డు కొనసాగించాలని చెప్పి భవన్ నిర్మాణ కార్మికులందరూ కూడా లేబర్ కమిషనర్ ఆఫీసు ముట్టడించాలని చెప్పి రాష్ట్రం మొత్తం కూడా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది ఓటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు ప్రభుత్వం మేనిఫెస్టో కూడా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని పునర్ధిస్తామని చెప్పి ఆ రోజున అధికారంలోకి వచ్చేటప్పుడు చెప్పిన మాటలు అయితే ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారు అయితే మహాగజన విశాఖపట్నంలో ఏర్పాటు చేసి భవన్ నిర్మాణ కార్మికులు సంక్షేమ బోర్డుని నేను కొనసాగిస్తాను భవన్ నిర్మాణ కార్మికులకి గత ప్రభుత్వం అన్యాయం చేసిందని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఇంతవరకు పదమూడు సంవత్సరాలు అధికారంలోకి వచ్చిన ఇంతవరకు కూడా కార్మికులు ఎవరిని కూడా స్పందించిన పరిస్థితి అయితే లేదు అంతకుముందు ముందు ఏర్పాటు చేసినప్పుడు తాపి చట్ట నెట్టి మీద పెట్టుకొని భవన నిర్మాణ కార్మికుల దేవుడు అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు మరి ఎదులిపోయి నిద్రపోతున్నారు తెలియని పరిస్థితి గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పన్నెండు పద్నాలుగు తెచ్చి భవన్ నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలన్నీ కూడా ఆపివేయడం జరిగింది అది దుర్మార్గం నేను ఇప్పుడు చెప్తున్నా వైసీపీ ప్రభుత్వ అభిమానులైనా టీడీపీ గవర్నమెంట్ అభిమానులైనా ఈ కూటమి ప్రభుత్వ అభిమానులైనా పవన్ కళ్యాణ్ అభిమానులైనా తమ్ముంటే మీ నాయకుల్ని అడగండి ప్రశ్నించండి ఎవరైనా కానీ మా సంక్షేమ బోర్డు ఆపడానికి నీకు ఏ రూల్స్ ఉన్నాయి అని చెప్పి సమాధానం చెప్పని చెప్పి అడగాల్సిన బాధ్యత మన భవన్ నిర్మాణ కార్మికులకు ఉంది సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంది ఎవరైనా కానీ కొనసాగిస్తాం వల్ల ప్రభుత్వానికి ఏమన్నా నష్టం ఉన్నాయా అని చెప్పి చెబుతున్నాం కానీ ప్రభుత్వానికి సంక్షేమ బోర్డు కొనసాగిస్తూ వల్ల ఎలాంటి నష్టాలు కూడా లేవు భవన్ నిర్మాణ కార్మికులు బోర్డు అమలు చేస్తే భవన్ నిర్మాణ కార్మికులు సంక్షేమ బోర్డు లో ఎవరైతే భవన్ నిర్మాణ కార్మికులు వెళ్లి భవనాలు నిర్మిస్తా ఉన్నారో వాళ్ళు లక్ష రూపాయలు దాటిన తర్వాత ఒక రూపాయి టెక్స్ కడతా ఉన్నారు ఆ డబ్బులు ముప్పై ఒక వేల కోట్లు ఉన్నాయి ఆ ముప్పై ఒక వేల కోట్లలో జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు వందల ఎనభై కోట్లు తిన్నాడు ఆయన తిన్న తర్వాత ఈయన చంద్రబాబు నాయుడు గారు కూడా పదకొండు వందల యాభై కోట్లు తిన్నారు ఎవరు సొమ్మని తింటారని చెప్పి ఈ రోజున మేము బిల్డింగ్ వర్కర్స్ వినిగా ప్రశ్నిస్తున్నాము ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకున్నాం ఈ నెల పదిహేనో తారీఖులోపు అసెంబ్లీ సమావేశాల్లో కూడా మంత్రులు ఎమ్మెల్యేలు కూడా మాట్లాడుతాము భవన్ నిర్మాణ కార్మికుల గురించి చర్చిస్తామని చెప్పి చెప్పారు పదిహేనో తారీఖులోపు మీరు సంక్షేమ బోర్డుగా కొనసాగించకపోతే భవన్ నిర్మాణ కార్మికులు పెద్ద సంఖ్యలో విజయవాడ పదిహేనో తారీఖు లేబర్ కమిషనర్ ఆఫీసు ముట్టడిస్తారు సమస్య పరిష్కారం అయ్యేదాకా అక్కడే ఉండి మా సమస్యలు పరిష్కరించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది కూటమి ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టో ఇచ్చారో ఆ అమలు చేయాలి తెచ్చి భవన్ నిర్మాణ కార్మికుల చట్టాలన్నీ కూడా తీసేయాలని ఈ రోజున ప్రభుత్వాలు కుట్ర పొందుతున్నాయి అవన్నీ కరెక్ట్ కాదు ఇవన్నీ కూడా అర్థం చేసుకొని ప్రభుత్వం భవన్ నిర్మాణ కార్మికుల ఆకలి బాధలు గుర్తించి కార్మికులకి న్యాయం చేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియపరచుకోవడం జరుగుతుంది